ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు 7:30 మధ్యలో అవుతుందండి. రాత్రి 3 నుంచి బావకైతే ఒకటే కడుపులు నొప్పి అండి, గ్యాస్ ట్రబుల్ అనుకుంటా. రాత్రి నుంచి ఒకటే కడుపులు నొప్పి, అసలు మామూలుగా అల్లాడిపోలేదండి. మళ్ళీ నాకు చెబితే నేను ఎక్కడ భయపడతానని చెప్పేసి ఇంకా అటు ఇటు తాటకులాడుతూ ఉన్నాడు, నిద్ర పట్టట్లేదు అనుకుంటా. అసలుకి ఏంది బావా, ఇంకా రాజీ లే రాజీ, నాకంతా కడుపులు నొప్పి పుడుతుంది లే రాజీ అంటున్నాడు. ఏంది బావా ఏందంటే, ఏమో రాజీ ఫుల్ కడుపులు నొప్పి అని చెప్పేసి డాక్టర్ గారికి ఫోన్ చేస్తే ఆయన సాల్ట్ వాటర్ తాగాయి అన్నాడు. సాల్ట్ వాటర్ కల్పించినా కానీ నేను ఆయన తాగుతున్నాడు కానీ తగ్గట్లేదు. గబక్కన మళ్ళీ మనకు బాగలేకపోతే మన పక్కన కొంచెం పెద్దవాళ్ళు ఉంటే కొంచెం బాగుండేది కదండి ధైర్యంగా. అందుకని చెప్పేసి బావ అయితే మళ్ళీ ఇంక అప్పటికప్పటికి మావయ్యకి ఫోన్ చేశాడు. రాత్రి 3 మావయ్యకి ఫోన్ చేసి మావయ్యని పిలిపించుకున్నాడు. మళ్ళీ మా మరిదికి ఫోన్ చేశాడు, అరే ఇటు సంగతిరా మరి సుబ్బారావు నేను తీసుకుని అంటే డాక్టర్ని తీసుకుని రారా అని చెప్పేసి మా మరిదికి ఫోన్ చేస్తే మా మరిదేమో ఇంక దగ్గరుండి ఇంకా డాక్టర్ గారిని అయితే పిలుచుకొచ్చాడండి. బావకైతే బాగా పెయిన్గా ఉందంట కడుపులో అయితే. బాగా ఓయ్ ఎట్టుంది అసలుకి రాత్రి నుంచి ఒకటే కడుపులు నొప్పి అంటున్నాడు. 3 ఇండిషన్లు పొడిచాడండి రాత్రి 3 ఇంకా డాక్టర్ గారు వచ్చినా కానీ ఇండిషన్ చేపిస్తే 3 ఇండిషన్ చేశాడు. ఇండిషన్ చేయటం వాంతి చేసుకోవటం, ఇండిషన్ చేయటం వాంతి చేసుకోవడం. అసలుకి ఫస్ట్ టైం అండి బావకైతే ఇట్లా ప్లేన్ రావటం అయితే కడుపులో అయితే బాగా నొప్పిగా ఉందని చెప్పేసి చలితో బాగా వణుకుతున్నాడు. బాగా ఎంత చలికైనా కానీ అసలు దుప్పటే కప్పుకాడండి. అయినా కానీ అసలుకి ఫ్యాన్ ఆపినాను అన్ని ఆపినా కానీ ఇంకో చలి అని చెప్పేసి బాగా గడగడ వణుకుతూ ఉన్నాడు. అసలుకి వాంతి చేసుకుంటున్నాడు. ఇంకా అయినా కానీ ఇప్పుడైతే ఇంక పేటకెళ్ళి ఇంకా హాస్పిటల్ అన్నా చూపించుకోవాలని చెప్పేసి బావాను ఇంకా డాక్టర్ గారు అయితే వెళ్తున్నారండి. ఓయ్ అట్టుంది లేవా? తగ్గిందా?
తగ్గింది.
లే లేచి కూర్చో.
నీరసం ఉంది.
నీరసంగా ఉందా? మరి వెళ్తున్నారు ఇప్పుడు పేటకి?
వెళ్ళాలి వెళ్ళాలి.
అసలుకి మాట్లాడటానికి కూడా ఓపిక లేదండి అసలుకి. ఇంకా పిల్లలేమి ఇద్దరు లేవలేదు, పిల్లలిద్దరు ఇంక అంతే పనుకున్నారు. ఇంక రాత్రి 3ంటికి లేచేసరికి అసలు నిద్ర లేదు. ఇప్పుడు దా సుహాస్ నడుస్తుంటే నిద్ర పుచ్చేసి ఇంకా లేచి పనైనా చేసుకుందాం అనుకుంటున్నాను. అంట్లన్నీ మొత్తం అయితే బయట వేసాను.
ఇక్కడ నొప్పి
ఎక్కడ ఇక్కడ ఇక్కడ నొప్పి కాదంటండి, ఇక్కడ నొప్పి అంట.
ఇలా పడుతుంది.
బాగా గ్యాస్ ట్రబుల్ పెట్టింది.
గ్యాస్ ట్రబుల్ పట్టింది.
ఇంకా ఇంకెక్కడ నొప్పి అనుకుంటండి, గ్యాస్ పట్టేసి ఉండిద్ది. అసలుకి రాత్రి అంతా అసలు మామూలుగా అల్లాడిపోలేదండి. ఫస్ట్ టైం అండి బావ అసలుకి ఎంత నొప్పి ఉన్నా కానీ ఓర్చుకుంటాడు, కానీ అసలుకి ఈ నొప్పి లేక అసలు తట్టుకోలేకపోయాడండి. ఇంకప్పటికప్పటికి మాయలకి వాళ్ళందరూ ఫోన్ చేసి పిలిపించాడు. నాకైతే అసలు చాలా బాధగా ఉందండి. బావ అయితే ఇంకంత హుషారుగా 4 గంటప్పుడు లేచి ఇంకా అసలు నిద్ర ఉండా లేకపోయినండి, 4 ఖచ్చితంగా 4:30 మధ్యలోకి లేచి ఎడిటింగ్ చేసుకుంటాడు. అసలు నిద్రపోరండి కంటికి అసలుకి. అయినా కానీ నిన్న అంతా అది కాక గ్రీన్ మ్యాట్ కడతా మధ్యాహ్నం భోజనం చేయలేదు. సాయంత్రం చేసేలేకే ఇంక ఇదంతా ఒళ్ళంతా బాగా నలిగేసి బాగలేదు అనుకుంటా. ఎట్టుంది మా నీకులే చెప్పు, నీరసంగా ఉందా?
నీరసంగా ఉందిలే.
తగ్గిందా మరి రాత్రి కన్నా?
బాగానే ఉంది ఇప్పుడు.
బాగానే ఉందా? పేటకు పోయి చూపించుకోనరా, సరేనా?
డాక్టర్ వస్తున్నాడు కదా సుబ్బారావు, పోయి ఇద్దరం పోయి పేట పోయి చూపించుకో.
డాక్టర్ గారిని తీసుకెళ్ళి ఇద్దరు వెళ్ళి చూపించుకుని. మరి భోజనం అయ్యి ఏం చేయకూడదా?
వద్దు.
పొరగడుపునే పోవాలా? విన్నారు కదండి బావ మాటల్లోనే. ఇంకా మా టిఫిన్ కానీ ఏం చేయకూడదంట. ఏం చేయకుండా వెళ్తే ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు ఇక్కడ నొప్పి కదా బావకి, ఇంకేం నొప్పి అయిందని చెప్పేసి డాక్టర్లు చూసి చెబుతారు. ఏమన్నా టిఫిన్ చేయొచ్చా అంటే ఇంకా అక్కడ పేటలోనే టిఫిన్ ఓపెన్ చేస్తారేమో. ఇంకా బావ అయితే బయలుదేరి ఇంకెళ్ళేటప్పుడు అయితే చూపిస్తానండి, సరేనా? మేము సంతోషంగా ఉన్నప్పుడే మీతో షేర్ చేసుకోవటం కాదండి, మేము బాధతో సంతోషంగా ఉన్నా బాధతో ఉన్నా ఇంకేదైనా మీరు మాకు మేము మీకే కదా, అందుకని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నామండి. ఇంకా వీడియో కోసం ఇంక ఇట్లా బాగలేదని నటిస్తున్నారు ఇంకా అయ్యి మాత్రం అనుకోవద్దండి. ఇంకా బావకైతే బాగలేదని ఇంకెంతవరకు ఎప్పుడూ చెప్పాము. ఇంక ఈరోజు అయితే ఇంక అస్సలు బాగలేదని చెప్పేసి ఇంకా మీతో కూడా చెప్పుకోవాలని చెప్పేసి చెప్పుకుంటున్నాం. బావ అయితే పేటకి వెళ్ళి చూపించుకోవాలనుకుంటున్నాడు కదా, ఇంకెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. ఇంకా ఇంట్లో పనులు ఎక్కడనే ఉన్నాయి కదండి, మనకి ఎంత బాగలేకపోయినా ఇంట్లో పనులు చేసుకోవాలి కదా. కంట్లు మొత్తం అయితే తోమేసుకొని ఇంకిద్దరు పిల్లలు వేసేలేక వాళ్ళకి కూడా టిఫిన్ తెచ్చి పెడతాను, సరేనా? బావ వెళ్ళేటప్పుడు చూపిస్తా.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా రాత్రి నుంచి ఇంకా రాజకుమారి మీకు చెప్పే ఉండిద్దండి. రాత్రి నుంచి 3 గంటల కాంచి అనుకుంటా ఇంకా చాలా ఇబ్బంది పడ్డాను. ఎందుకంటే ఇంకా గ్యాస్ స్టవ్ ప్రాబ్లం అండి. ఇంకా అందుకని చెప్పేసి ఉదయాన్నే పోయి ఇంకా మా డాక్టర్ గారు ఉంటారు కదా విలేజ్లో, ఆ అన్న నేను కలిసి ఇంకా నరసరావుపేట పోయి చూపించుకుని వస్తాము. సరే రాజు, నేను పోయి చూపించుకుని వస్తాను.
సరే సరే బావా, నువ్వు వెళ్ళి జాగ్రత్త పోయి చూపించుకొని అసలు ఎందుకు వస్తున్నా ఏందని చెప్పేసి చూపించుకుంటా.
పిల్లలతో ఇంటికాడ జాగ్రత్త, సరేనా? సరే. ఎందుకు లాగు తీసావు మళ్ళీ?
బాధపడతారు అయితే మన సబ్స్క్రైబర్స్.
ఏమైందిలే, మన సంతోషాన్నే కాదు మన బాధను కూడా పంచుకోవాలి.
ఇంక అందుకని చెప్పేసి ఇంకొకటే కడుపులో నొప్పి అండి ఇక్కడ నడుము కాడ. ఇంకా ఇక్కడ ఇంకా ఒకటే నడుము నొప్పి అనేసరికి ఇంకా రాత్రి డాక్టర్ గారిని పిలిపించి 3 ఇంజక్షన్లు చేయించుకున్న తర్వాత ఇంకా తెల్లారిన దాకా కడుపు నొప్పి పుడతానే ఉంది. ఇప్పుడే కొంచెం సర్దుమణిగింది. ఇంకా ఈ వీడియో అనేది మేము
గడగడ వణికిపోతున్నాడు అసలుకి, నాకు భయం వేసింది.
ఇంకా ఈ వీడియో అనేది ఇంకా డల్గా కానికుండా కొంచెం యాక్టివ్గా అంటే నాలో ఉన్న బాధ మీకు ఇంకా షేర్ చేసుకున్నాను అనుకో, మీరు బాధపడడం దేనికని చెప్పేసి నేను కొంచెం కడుపులో ఉన్న బాధను కూడా చెప్పుకోలేక ఇంకా కొంచెం నవ్వుతూ మీతో మాట్లాడుతాను అన్నమాట.
అప్పటికే నేను వీడియో తీస్తుంటే వద్దులే రాజీ వద్దులే మా అన్నాడు, కానీ నాకు పంచుకోవాలనిపించింది పంచుకున్నాను.
ఓకేనండి, ఇంకా సరేనండి, నా త్వరగా వెళ్ళి నేను హాస్పిటల్కి పోయి చూపించుకుంటాను. నువ్వు పిల్లలతో జాగ్రత్త మరి.
సరే, ఇంట్లో పని మొత్తం అయిపోయింది కానీ సాజ్గా స్నానం చేపించి స్కూల్ దగ్గర వదిలిపెట్టి వస్తా.
సరే, ఇంక చుట్టూరా గ్రీన్ మ్యాట్ కట్టేసామండి మన రోజున.
నువ్వు జాగ్రత్తగా వెళ్ళండి చెబుతున్నా.
ఇంకా ఆ రోజే సరిగ్గా ఆ రోజంతా భోజనం సరిగ్గా చేయలేదు, ఇంకా ఇంకా ఏదో తేడా పడిపోయింది.
అవును,
సరేనా, కానీ ఇంటి హాస్పిటల్కి వెళ్తున్నాను, మీ నర్సరీపేట ఎలా ఉన్నదని చెప్పేసి చూపిస్తాను పదండి.
మరి హాస్పిటల్ పోయి చూపించుకున్నాకేం టిఫిన్ చేసే నువ్వు?
ఇప్పుడు ఏం తినకూడదు కదా, ఏదో లోనస్కోపీ ఏదో పెడతారంట, ఎండోస్కోపీ చేస్తారంట.
సరే.
గ్యాస్ ట్రబుల్ కదా, గ్యాస్ ట్రబుల్ సంబంధించి నేను పోయి చూపించుకుని వస్తాను రాజీ.
అదేలే.
ఇంకా ట్యాబ్లెట్స్ టానిక్ అవి రాస్తారు కదా, చూపించుకొని నేను త్వరగా వస్తాను.
సరే.
ఎందుకంటే నేను నరసరావుపేట అంటే వినకొండలో అంతగా లేరు ఆ డాక్టర్లు. నరసరావుపేట అంటే ఫేమస్ డాక్టర్లు, గ్యాస్ ట్రబుల్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
అదేలే.
అదే అది కాక మనకి ఆర్ఎంపీ డాక్టర్ ఇక్కడ ఉంటాడు కదా, మనకు తెలుసు కదా డాక్టర్లు ఎవరెవరు మంచోళ్ళు అని చెప్పేసి, గ్యాస్ట్రిక్ సంబంధించింది.
అవును.
అందుకని చెప్పేసి ఇంకా అన్న ద్వారా నేను వెళ్తున్నాను. పోయి నేను చూపించుకొని నేను సాయంత్రం కల్లా వస్తాను. నువ్వు మాత్రం పిల్లల్ని ఇద్దరు చూసుకుని జాగ్రత్తగా ఉండు, ఓకేనా?
సరే బావా.
మన గ్రీన్ మ్యాట్ మొత్తం కట్టేసాను పిల్లలు ఎటని పోతారని చెప్పేసి. ఇంకా కట్టేసాక ఇంకా నువ్వు ఇక్కడే భోజనం వండుకొని తిని పిల్లల్ని ఇద్దరు రెడీ చేసుకుని స్కూల్కి పంపించుకొని ఇంకా పని చేసుకుని సాయంత్రం 2-3 గంటలకల్లా లేకపోతే 4 గంటలకల్లా వచ్చేస్తాను.
సరే.
సరేనా? నాకు ఫోన్ చేస్తా ఉండు, లేదా నేను ఫోన్ చేస్తాను.
చూపించుకొని జాగ్రత్తగా రా.
సరే మరి జాగ్రత్త.
సరే, జాగ్రత్త పండి మరి.
డబ్బులు ఏం కావాలంటే ఆ సెల్ఫ్లో ఉండే పిల్లలు తినే ఇచ్చినని చెప్పా.
సరే. లేకపోయినదే. బావ అయితే వెళ్తున్నాడండి హాస్పిటల్కి చూపించుకోవడానికి. ఓకేనండి, బావ అయితే మా హాస్పిటల్కి వెళ్ళాడు చూపించుకోవడానికి. అసలుకి రాత్రి అసలుకి ఇంత ఇబ్బంది పడ్డాడనండి, మాకైతే అసలు మామూలుగా భయం పుట్టలేదు. ఇంకా అదే ఇంక డాక్టర్ గారు ఇంక బావ కలిసి అయితే ఇంక పేటకైతే వెళ్ళారు చూపించుకోవడానికి. మరి మళ్ళీ తర్వాత ఒంటి గంట మధ్యలో అయితే ఫోన్ చేసి కనుక్కుంటాను ఇంకా ఎలా ఉంది బావ ఏందని చెప్పేసి. ఇంకా కుదిరితే ఇంక ఈ వీడియోలోనే బావ సాయంత్రం వచ్చిన తర్వాత ఏం చెప్పారా అని చెప్పేసి బావతో కలిసి మనమైతే మాట్లాడదామండి, సరేనా? ఇంక లేకపోతే ఇంక నెక్స్ట్ వీడియోలోనే చూద్దాము, లెంత్ ఎక్కువైతేనేమో ఏం లేదు.
ఓకేనండి, ఇంకా చూపించుకొని ఇంకా వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు టైం చేస్తే 2:30 మధ్యలో అవుతుంది. ఇంకా అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కాడ వచ్చామన్నమాట, చూపించుకున్నాం. ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం.
ఎట్టానా
ఏది గిన్నెలో ఎట్లా ఇది?
అన్నం
ఆ గిన్నెలో పెట్టారా?
పిల్ల తగ్గింది నోటికి. కూతురు కోసం ఏం తీసుకొచ్చావు?
పిస్తా పప్పులు తీసుకొచ్చాను. సాస్ కాసాను, సాస్ బాబు కూడాను సువాసన ఇద్దరు తింటారని.
పిస్తా బాబు. ఏం చెప్పారా?
ఏం చెప్పారు, గ్యాస్ ట్రబుల్ అంట, అందుకని చెప్పేసి బిల్లలు రాశారు. బిల్లలను 2 ఇంజక్షన్లు రాశారు. ఇంకా బిల్లలు ఒక 10 రోజులు వాడితే తగ్గిపోద్ది అని చెప్పారు.
సరే, మళ్ళీ ఏం గ్రీన్ మ్యాట్ తీసుకొచ్చావు?
చాలు అని చెప్పేసి మనకి వెనకమాలను ఇటు పక్క పొలం ఉందిగా, అందుకని తీసుకొచ్చి. అబ్బాబ్బా ఇగో పప్పులు ఇచ్చాను నీకు.
ఓరా
పప్పులు పప్పులు ఇగో పప్పులు పప్పులు పప్పులు, పిస్తా పప్పులు, బాదం పప్పులు, జీడిపప్పులు.
జీడిపప్పులు తీసుకొచ్చాడు, బాదం పప్పు తీసుకొచ్చాడు కూతురు కోసం. పిస్తా పప్పులు తెచ్చిందా అమ్మ సుహాసిని? మీ డాడీ నీకోసం తెచ్చాడా? గెలుస్తుంది.
దగ్గర
నాకు పెట్టండి
అట్ట కదమ్మా తీసిస్తాను. పప్పు ఎప్పుడు నోట్లో పంపించిందిరా. తీసి
అండి పిస్తా పప్పులు.
సాధుబాబు కూడా బాగా తింటాడు.
సాజ్ బాబు ఇప్పుడే అత్తమాన మాయ వచ్చారు. వచ్చి నిన్ను అడిగారు, నాని వచ్చాడు అంటే రాలేదు ఇంకా అని చెప్పా. సాజ్గాని తీసుకుని వెళ్ళారు కాసేపు, నాకు కొత్తలే.
ఈ పిస్తా పప్పును బాదం పప్పు జీడిపప్పు మెత్తగా నూరి పిండిలా చేసి ఏదైనా క్యారెట్ దాంట్లో, బీట్రూట్ దాంట్లో, లేదా ఏదైనా పిండి దాంట్లో కలిపి పిల్లకి పెట్టు, బలంగా ఉంటుంది.
సరే బాబా,
బుడ్డమ్మాయికి మందులు కూడా తెచ్చాను, ఆకలి మందులు, ఆకలి మందులైనా బలం మందులు అవి తీసుకొచ్చా.
తెచ్చావా?
కానీ బుడ్డమ్మాయి పోయి మరి ఇంజక్షన్లో ఉండే పోయి సుబ్బారావు కాడ పోయి నేను చేయించుకుని వస్తాను. ఉదయం నుంచి నాకు అక్కడ హాస్పిటల్ చూపించుకుని వచ్చింది కదా డాక్టరు, ఇంకా అవన్నీ ఇంజక్షన్ చేస్తున్నాడు. సరేనా? మరి ఇంకా ఒక 10 రోజుల దాకా మసాలా వస్తువులు అలాంటివి తినొద్దని చెప్పాడు.
సరే బావా.
కానీ సాయంత్రం పూట పాలు పోయమను.
మరి ఇప్పుడు ఏమంటే నువ్వు పొట్లకా?
రోజు మజ్జిగ ఒక 10 రోజులు అయితే కుదురుకునేది లేదు.
పొద్దున పాలు పోసారు, పెరుగు తోడేసిన.
సరే, ఇప్పుడు ఏదైనా ఫ్రై ఏదైనా చేయి, దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై.
దొండకాయలు లేవు, పొట్లకాయ ఉంది, అది మంచిది.
చేయి మరి, ఫ్రై చేయి.
సరే మరి తింటుందా?
తింటాను.
సపరిచిత పప్పు ఉంటాయిగా. నానమ్మ
ఏం చెప్పారు?
ఏ అంత బాగానే ఉంది, 10 రోజులు మందులు రాశాను వాడుకో అని చెప్పి.
మజ్జిగ తాగా అసలుకే.
మజ్జిగ నీళ్ళ ఇక్కడ నుంచి మజ్జిగనే తాగాల. ఏం కూర వండావు రాజీ?
పొట్లకాయ
పొట్లకాయ ఫ్రైయా? కారం తక్కువ వేసావా?
కారం తక్కువ వేసి చేసి
అమ్మ చెంబులు
ఆడందుకో కిచెన్.
పెట్టుకుని బువ్వ.
పిల్లలు పెట్టావా మరి?
తిన్నారు ఇప్పుడే, మంటలేపలేక తిన్నారు ఇద్దరు. తిన్నావు కూడా. తిని టైంకి ట్యాబ్లెట్లు వేసుకో.
పిల్లలు ఉన్నాయి వేసుకుంటారా మరి అయితే? సరే.
టానిక్లు ఏమైనా ఇచ్చారా?
టానిక్ ఇచ్చారు.
నీళ్ళు పోసుకోవాలి నువ్వు ఇంకా గుడ్లు పోస్తుంది, నీళ్ళు పోస్తాను నువ్వు ఏంటమ్మా?
నేను మా అమ్మ ఇంటికాడ తల పోసుకున్నా.
నీళ్ళు.
మామూలు.
నీళ్ళు పోయి నేను బట్టి.
మీ చల్లని మాటలతో త్వరగా తగ్గిపోవాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.